నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. చేతి వృత్తులు, సంప్రదాయ సాధనాలపై ఆధారపడిన కళాకారులు, జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. స్వయం ఉపాధి ప్రాతిపదికన చేతి వృత్తులు, సంప్రదాయ సాధనాలపై ఆధారపడిన కళాకారులు సమగ్ర సహాయాన్ని అందుకునేందుకు ప్రధానమంత్రి విశ్వకర్మ క్రింద నమోదు చేసుకోవడానికి అర్హులని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పీఎం విశ్వకర్మ పథకం ద్వారా 18 రకములైన చేతి వృత్తులు చేసుకునే వారికి ఇదొక చక్కటి అవకాశమన్నారు. జిల్లాలో సుమారు 45,000 మంది పేర్లు నమోదు చేసుకోవటం జరిగిందన్నారు. మరింత మంది అర్హులని గుర్తించి వారి పేర్లు నమోదు చేయాలని ఆదేశించారు. 2023 సెప్టెంబర్ 17వ తేదీన ప్రారంభమైన ఈ పథకం 2027-28 వరకు అమలులో ఉంటుందని, గత ఏడాది డిసెంబర్ నుంచి అన్ని జిల్లాల్లో అమల్లోకి రావడం జరిగిందన్నారు. ఈ సమన్వయ కమిటీ సమావేశంలో ఇన్ఛార్జ్ జిల్లా పరిశ్రమల అధికారి పీకేపీ ప్రసాద్, డిపిఓ డి రాంబాబు, జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి ఎం కొండలరావు తదితరులు పాల్గొన్నారు.